డాక్టర్ కావాలంటే చిన్న కథ ఉంటుందా? నిన్నొక్క పిల్లగాడు డాక్టర్ సీటు కోసం ఏకంగా ఆయన కాళ్ళు ఆయన్నే నరుక్కున్నాడు దివ్యాంగుల కోటా రిజర్వేషన్ కోసం. డాక్టర్ కావాలంటే ఏం చేయాలి? బైపీసీ తీసుకోవాలి, పుస్తకాల పురుగు లెక్కనే చదవాలి, నీట్ ఎగ్జామ్ రాయాలి, మంచి ర్యాంకు కొట్టాలి, మంచి మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాలి, ఎంబీబీఎస్ చదవాలి. అదైపోయినాక మళ్ళీ పీజీ చేసేటందుకు బేజాలే ఖరాబు చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే సగం మంది ఎగిరిపోతారు. ఇంకొంతమంది ఈ చదువులు మా తోటి కాదని నడిమిట్లనే బిస్తరు చదివిస్తారు. కానీ మెడికల్ కాలేజీలో మెట్లెక్కకుంటేనే కొంతమంది షార్ట్ కట్ల డాక్టర్లు అయ్యి ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకంటే ఎక్కువ కమాయిస్తున్నారు.
ఐదున్నరేళ్ళు ఎంబీబీఎస్ ఎవడు చదవాలి, అంత పేషెన్స్ మనకు లేదని డైరెక్ట్ డాక్టర్ బాబు బోర్డు రాసుకొని పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తున్నాడు ఈ దొంగ డాక్టర్ బాబు. అగ చూడురి, ఐఎంఏ వాళ్ళకు దొరికినాక అపరిచితుడులా అమాయక రాము లెక్క ఎట్లా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడో నెత్తి నేలకేసుకొని.
తను క్వాలిఫైడ్ డాక్టర్ కాదనేది కూడా మా దృష్టికి వచ్చింది వివిధ సోర్సెస్ నుంచి. ఈ దృష్టి ఈ విష ఇట్టి విషయాలు మన ఐటీడీఏ పిఓ దృష్టికి కూడా వెళ్లి పిఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఐఎంఏ వాళ్ళతో కలిసి సర్ప్రైజ్ విజిట్ చేసేసి ఈ హాస్పిటల్స్ ని సీజ్ చేయడం జరుగుతున్నది.
ఈ దొంగ డాక్టర్ బాబు పేరు రాజశేఖరట. భద్రాచలంలో ఆయుషి నర్సింగ్ హోమ్ పేరుతోటి దవాఖాన తెరిచిండిగా. స్టెథస్కోప్ మెడలేసుకొని ఆరు గ్లూకోజులు పన్నెండు పారాసిటమాల్ గోళీలు రాసుకుంటా పేషెంట్ కస్టమర్లను డీసెంట్గా చూసుకుంటున్నాడట.
ఎంబీబీఎస్ ఎక్కడ చేసినావు?
ఇక రీసెంట్గా భద్రాచలంలో అసలు డాక్టర్ల కంటే దొంగ డాక్టర్లే ఎక్కువైపోయారు. కంపౌండర్ పనిచేసినోడు కూడా కార్డియాలజిస్ట్ అని బోర్డులు పెట్టుకుంటున్నాడు. ఆర్ఎంపీ చేసిన వాళ్ళు కూడా ఎఫ్ఆర్సిఎస్ డాక్టర్ల లెక్క కటింగులు ఇస్తున్నారు. డజన్ అరటి పండ్లు అంటే ఎన్నుంటాయో తెలియనోడు కూడా సర్జన్లమని చెప్పుకుంటుర్రని ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్లకు ఫిర్యాదులు పోయినాయట. ఇక ఫిర్యాదు రాగానే పిడాత దవాఖాన్ల చెకింగ్లో పోయిర్రు అధికారులు. ఇక ఈ దొంగ డాక్టర్ బాబు దొరికిండు. ఇంకొందరు దవాఖాన్లకు తాళాలు పెట్టి గిల్లయ్యరట వీళ్ళు వచ్చిరని. చూడురి, ఇన్నేళ్ల నుంచి ఇంత అనుమానం రాకుండా దవాఖాన్లు నడిపించిన మెడికల్ కౌన్సిల్ వాళ్ళకు తెలియలేదంటే ఒరిజినల్ డాక్టర్లు దవాఖాన్లు ఎట్లా నడిపియాలనో వీళ్ళ తాన ట్యూషన్ క్లాసులు వినాలే ఎక్స్ట్రా ఫీజులు కట్టి అని అనుకోవట్టిరట ఈ సంగతి ఎరకైన భద్రాచలం జనం.